అనకాపల్లిజిల్లా కరాటే ఛాంపియన్షిప్ 2024 ట్రోఫీ ఆవిష్కరించిన సినీ నటుడు సుమన్. అనకాపల్లి స్థానిక వివి రమణ రైతు భారతి హాల్లో జరిగిన నీజీ ఫోటోఖాన్ స్టేట్ ఓపెన్ కరాటే ఛాంపియన్సీ 2024 సంవత్సరం టోపీ ఆవిష్కరణ దాడి రత్నాకర్ మరియు కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో ప్రముఖ సినీ నటుడు సుమన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆశీర్వాదంతో సినీ రంగ ప్రవేశం చేసి సుమారు 47 సంవత్సరాలు గడిచాయి. వివిధ భాషల్లో నటించారన్నారు. కరాటే మార్షల్ ఆర్ట్స్లో నాకంటూ గుర్తింపు ఉందని, ఎక్కడ ఇటువంటి కరాటే ఛాంపియన్షిప్ మార్షల్ ఆర్ట్స్ పోటీలు జరిగినా ప్రత్యేక ఆహ్వానం మేరకు పాల్గొనడం జరుగుతుందన్నారు. నా శిక్షణలో ఎంతోమందిని తీర్చిదిద్దడం జరిగిందన్నారు. ముఖ్యంగా యువత మత్తు పదార్థాలకు బానిసలే నిండు జీవితాన్ని కోల్పోతున్నారని, కుటుంబానికి అండగా నిలుస్తారని, పిల్లలు చెడు మార్గాలు ఎంచుకుంటున్నారు. తరచూ చిన్నపిల్లలపై మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయని, ముఖ్యంగా ఇటువంటి కరాటే మార్షల్ ఆర్ట్స్ ఆడపిల్లలు వారి రక్షణకు కవచంలా ఏర్పడుతుందని సూచించారు.
ఈ వారం టాపిక్ ఏం చెప్పాలంటే, అంటే ఎట్లా మనకి ఫ్రైడేస్, గురువారం, శుక్రవారం, శనివారం బర్నింగ్ టాపిక్స్, హాట్ టాపిక్స్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ హాట్ టాపిక్ ఏంటంటే arrest of Allu Arjun, release of Allu Arjun, ఈ రెండు ఉందండి. So Allu Arjun the first film గంగోత్రిలో నేను ఫాదర్గా వర్క్ చేశాను. సో అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే ఆయన ఈరోజు ఆయన టాలెంట్తో ఆయన టైం బాగుంది, బ్రహ్మాండంగా ఆయన స్కిల్స్ బాగున్నాయి, ఆయన మంచి పొజిషన్. బట్ ఎంతైనా ఫస్ట్ ఫిలిం ఫాదర్గా చేశాను కాబట్టి అది నాకు I feel very happy. సక్సెస్గా today is the number 1 hero. Sukumar garu is the number 1 hero. ఈరోజు కలెక్షన్ వైజ్ చూస్తుంటే number 1, crossed all records, beaten all records, everything అనమాట. First day, second day, third డేకి చాలా పెద్ద లెవెల్ జరిగింది. సో పనిచేసిన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ప్రొడ్యూసర్స్కి, అల్లు అర్జున్ గారికి అందరికీ ధన్యవాదాలు. మొన్న జరిగిన ఇన్సిడెంట్ మీకు అందరికీ తెలుసు. థియేటర్లో అభిమాని అతను వచ్చినప్పుడు తొక్కిసలాటలు జరిగింది. అల్లు అర్జున్ వస్తున్నారని చెప్పి తెలిసి అక్కడ ఏం కన్ఫ్యూజన్ జరిగింది ఎవరికి తెలియదు. బట్ మొత్తానికి తొక్కిసలాటలో ఒక మహిళ ప్రాణం పోయింది. అండ్ ఇంకో కూడా అక్కడ అబ్బాయి కూడా అతను సీరియస్గా ఉన్నారని చెప్పి నాకు తెలిసింది. ఇక్కడ అందరూ ఏంటంటే ఏదో ఆయన తప్పు చేశారు, అల్లు అర్జున్ థియేటర్కి రావడం తప్పు అని చెప్పి ఆయన అరెస్ట్ చేశారు. What grounds జ్యుడిషియరీగా లీగల్గా నాకు తెలియదు. బట్ అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకి ఈవినింగ్, లేట్ ఈవినింగ్ బెయిల్ రావడంతో ఆయన నైట్ అంతా జైల్లో గడిపి నెక్స్ట్ డే మార్నింగ్ ఆయన రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది నేను నా ఒపీనియన్ ఏంటంటే, మిగతా వాళ్ళ ఒపీనియన్ నేనేం తప్పని చెప్పట్లా. నా ఒపీనియన్ ఏంటంటే ఒక హీరో ఆయన థియేటర్కి వెళ్ళడానికి ఆయన అన్ని అర్హతలు ఉన్నాయి, లేదా వెళ్ళకూడదా, రూల్స్ పెట్టండి వెళ్ళకూడదని. సో ఆయన వెళ్ళారు. వెళ్ళినప్పుడు థియేటర్ ఓనర్ రెస్పాన్సిబుల్ ఏంటంటే అక్కడ సెక్యూరిటీ ఉందా లేదా, ఒకవేళ పోలీస్ సెక్యూరిటీ సరిపోకపోతే బౌన్సర్స్ని తెప్పించాలి, బౌన్సర్స్ సరిపోతే ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టండి, ఏదో పెట్టేసి అక్కడ కెలామిటీ జరగకుండా కంట్రోల్, ఆయన వచ్చే లోపల కంట్రోల్ చేసి ఆయనకు ఒక దారి ఇచ్చి ఆడ వెళ్ళి ఆయన కనపడి మళ్ళీ బయటికి పంపించాలి సేఫ్గా.
సో ఆయనకేం జరగల, ఆయన వెళ్ళారు వచ్చారు. బట్ అక్కడ కంట్రోల్ తప్పిపోయి ఒక మహిళని తొక్కేశారు, పాపం చనిపోయింది. చాలా బాధగా ఉంది. ఒక ఫ్యామిలీలో ఒక ప్రాణం పోయిందంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆ ఫ్యామిలీకి ఎంతో ఒక తోడుగా అక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరినీ చూసుకోవడానికి ఒక తల్లి ఇప్పుడు లేదు. సో బాధగా ఉంది, నేను కాదంటున్నాను. కానీ ఆయన వల్ల జరిగిందని చెప్పేసి ఆయన్ని బ్లేమ్ చేసి ఆయన అరెస్ట్ చేయడం ఇది కరెక్ట్ కాదు నాకు తెలిసిన వరకు. థియేటర్ ఓనర్ ఆయన్ని మీరు అరెస్ట్ చేయండి. ఎట్లా మీరు ఆయన్ని వదిలేశారు? మీరు ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆయన అరెస్ట్ చేయొద్దా? ఉంటే ఇద్దరిని వదిలేయాలి, లేకపోతే ఇద్దరిని అరెస్ట్ చేయాలి. ఆయన అక్కడ ఇన్విటేషన్ ఇవ్వడంతో ఆయన వచ్చారు, వచ్చిన తర్వాత జరిగింది. మరి అక్కడ ఇప్పుడు ఫంక్షన్ ఉందండి, ఫంక్షన్ మనం అందరిని పిలుస్తాం. ఫంక్షన్ ప్రాబ్లం జరిగితే ఎవరైనా బాధ్యత, వచ్చిన వాళ్ళు తప్ప, లేదు ఆర్గనైజ్ చేసిన వాళ్ళు తప్ప. ఆర్గనైజ్ వాళ్ళు చూసుకోవాలి. కెలామిటీ జరుగుతాయి, జనం వచ్చినప్పుడు జరుగుతాయి. సో దానికి తగ్గ మీరు పోలీసులు పెట్టుకోవాలి, ఇవన్నీ చేయాలి. మీరు వాళ్ళని వదిలేసి ఈయన్ని మాత్రం తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం అది కరెక్ట్ కాదు నాకు తెలిసిన వరకు. I'm sorry అండి, లీగల్గా నాకు ఐడియా లేదు, బట్ నేను న్యాయంగా ఫీల్ అవుతున్నాను, అది కరెక్ట్ కాదు. అది ఆయన అరెస్ట్ చేసింది కరెక్ట్ కాదు. మీరు థియేటర్ వారిని కూడా అది మీరు శిక్షించి ఉండాలి. సరే, జరిగిపోయింది. ఇక మీద నేను చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలి. Government pass an order, A theatre అయినా సరే ఇలాంటి ఆర్టిస్టులు వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలంటే ముందు పోలీస్ సైడ్ నుంచి ఓకే సిగ్నల్, పోలీస్ వాళ్ళు ఓకే సిగ్నల్ ఇవ్వాలి. పోలీసు వాళ్ళు వచ్చేసి ఏమండి నో ప్రాబ్లం, ఆయన రావచ్చు, he or she artist రావచ్చు, లేకపోతే ఎవరైనా సెలబ్రిటీ రావచ్చు, మేము ఉన్నాం, it is under control చెప్పిన తర్వాతనే ఆ థియేటర్ ఓనర్ కానీ ఫంక్షన్ వాళ్ళు కానీ ఆర్టిస్ట్ని పిలవాలి. అంతేగాని ముందు దయచేసి పిలవద్దు. అలాగే నేను నా రిక్వెస్ట్ హీరోస్ కూడా ఏంటంటే, దయచేసి మీకు అన్నీ తెలుసు కదా ఇలా జరిగిందని, సో దయచేసి ఇక మీద మీరు వెళ్ళేటప్పుడు enquiry the police, concern police station, ఆ ఏసీపీ గారు డీసీపీ గారితో వాళ్ళతో మాట్లాడి, కమిషనర్తో మాట్లాడి, ఏమో నేను వెళ్తున్నాను మీ సైడ్లో ఓకేనా, వెళ్తే మేము వెళ్తాం, లేకపోతే మేము వెళ్ళం అని చెప్పి దయచేసి మీరు ప్లీజ్ స్ట్రాంగ్గా మీరు ఉండండి. ఎందుకంటే ఇలా మన ఫర్దర్గా జరగకూడదు. ఒకసారి జరిగింది, తప్పు అయిపోయింది, తెలిసిపోయింది, మళ్ళీ మళ్ళీ తెలిసి అది చేయడం అంటే కరెక్ట్ కాదు. సో ఈ దీంతో మటుకి అల్లు అర్జున్ ఇట్లా ఆయన చేసింది నిజంగా చాలా బాధగా ఉంది. I feel it is wrong and my support always Allu అర్జున్కి ఎప్పుడు ఉంటుంది ఈ విషయంలో. What it is right. ఈ హీరో ఆయన వెళ్ళారు, అభిమానులు ఉన్నారు, ఎంతోమంది అభిమానులు ఆయన డైలీ చూడాలంటే కుదరదు, ఎంతో దూరం నుంచి వచ్చున్నారు, హీరో గ్లిమ్స్ కావాలి, వెళ్ళారు పాప ఆయన. ఆయన్ని చేసి నిజంగా నాకు బాధగా ఉంది అండ్ తప్పుగా కూడా ఉందని నా అభిప్రాయం నేను చెప్తాను. Thank you.
Celebrity.
Yeah.